సమస్త ప్రాణికోటిని బ్రతికించడానికి ఇలా ప్రవహిస్తోన్న ఈ గోదావరి తల్లి ఎక్కడ పుట్టింది, ఎందుకు పుట్టింది అని. ఆ గురువుగారు గోదావరి జననం ప్రాముఖ్యతల గురించి ఆ శిష్యుడికి ఇలా బోధించసాగారు. రేవాతీరే తపఃక్రియాత్ మరణం జాహ్నవీ తటే దానం దద్యాత్ కురుక్షేత్రే గౌతమ్యాం త్రితయం వరం కురు. నర్మదా నది తీరంలో తపస్సు చేసిన విశేష ఫలితం, గంగా నది తీరాన శరీరాన్ని వదిలిన విశేష ఫలితం, కురుక్షేత్రంలో దానం చేసిన విశేష ఫలితం, ఈ మూడు ఫలితాలను మించిన మూడు రెట్ల ఫలితం ఈ గోదావరిలో స్నానమాచరించడం వల్ల కలుగుతుంది అంటూ నీలా సందిగ్ధంలో ఉన్న ఎంతో మంది ఉంటారు.
అటు పక్కన వెళ్ళిపో. ఆహా, వెళ్ళకూడదు.
వాళ్ళందరికీ కూడా ఇది తెలుసుకోవలసిన అవసరం ఉంది.
ఈ అన్నయ్య హెడ్ వచ్చేసాడు ఇప్పటి వరకు.
దేశమంతయు క్షామము రాజ్యమేలి కాటకములు సంభవించి పెద్ద ఎత్తున జనులు పశుపక్షాదులు నశించిపోవుటగాంచి మునులు బాధపడి గౌతమముని దరికి ఏతించి దానిని పరిష్కరించమని కోరిరి. గౌతమముని ఈ కార్యం మనం తలపెట్టవలసినది కాదు అని వారించెను. అందుకు బాధపడిన మునులు ఏదైనా ఉపాయముచే గౌతమముని వలనే ఈ కార్యమును సాధించవలనని తలచి వారి తపోబలము చేత ఒక క్షణాయువైన గోదా అను మాయా గోవును సృష్టించి దానిని గౌతమముని ఆశ్రమ వాకిటయందు ప్రవేశపెట్టిరి.
అదేంటి? ఫిల్టర్స్.
అదిగాంచిన గౌతమముని ఒక చిన్న దర్భచే దానిని అదిలించగా తక్షణమే అది మరణించినది.
అక్కడ కూర్చుంది కానీ
ఇది చూసిన మునులు గౌతమముని గోవధ గావించినాడని ఘోషించుతుండగా గౌతమముని దీనికి ప్రాయశ్చిత్తమేమిటి అని ఆ మునులను అడిగాను.
కొంచెం కిందకి వెళ్ళు.
అంతటా మునులు శివుని జటాజూటమునందు బంధించియున్న గంగను ప్రార్థించి తెచ్చి ఆ ధార ఆధారముగా ఈ గోవును బ్రతికించవచ్చును అని ఉపాయము చెప్పింది.
అది సరే చేస్తాను.
అంతటా గౌతమ ముని శివుణ్ణి పరమభక్తితో ప్రార్థించ పరవశుడైన శివుడు శిరముంచి గౌతమమునిని ఆశీర్వదించ గంగను ఇలకు పంపించెను. గంగ పరమభక్తితో గౌతమమునిని అనుసరించి వచ్చి గోవుని బ్రతికించెను. గోవుని బ్రతికించుటకై ఇలకేతించిన గంగ గౌతమముని వలన వచ్చినది కనుక గౌతమిగాను, గోదా నుంచి ప్రవహించినది కనుక గోదావరిగాను ప్రసిద్ధి చెందెను అని తనకు తెలిసిన వృత్తాంతమును శిష్యునికి వివరించెను. పవిత్రమైన కార్యాచరణకు వచ్చినది కనుకనే గోదావరి తల్లి పవిత్రమైనది.
పశ్చిమ కనుమలలోని నాసిక్ నందు గల గోకర్ణికం నుండి ఒక చిన్న ధారగా ప్రవహించి నదిలా మారి దక్షిణ భద్రాచలమందు రామపాదములను తాకి పంచవటి మీదుగా పాపికొండలను ముద్దాడుతూ ఉభయ గోదావరులకు జీవాధారమై అఖండ గోదావరిగా రాజమహేంద్రవరానికి వరమైంది.
ఓయ్ అడ్డం పక్క జరగండి.
ఈ సప్త గోదావరికి సప్త ఋషులే ప్రతీకలై నిత్యహారతినిస్తున్నారు. భక్తులు నిశ్శబ్దాన్ని పాటించి హారతులు తిలకించ ప్రార్థన.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః
ఇంకా స్టార్ట్.
ఏకహారతి.
ఓం శ్రీ గోదావరి దేవ్యై నమః. ఏకహారతిం దర్శయామి.
పరమేశ్వరుడు పరంజ్యోతి స్వరూపుడగుట చేత ఈ ఏకహారతిని దర్శించుకోవడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం పొంది అజ్ఞానం నశించి జ్ఞానము ప్రకాశించు.
నేత్రహారతి.
అధ్యాత్మహవ్యేర్నమసోమసత్య మిత్రం దేవం మిత్రధేయన్నోऽस्तु అనురాధాన హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదశ్చ వీరాः. శ్రీ గోదావరి దేవ్యై నమః. నేత్రహారతిం దర్శయామి.
ఈ నేత్రహారతిని దర్శించుకోవడం వలన నేత్రములకు సంబంధించిన దోషం తొలగి పార్వతీదేవి అనుగ్రహం కలుగు.
అక్క మిస్డ్ కాల్ ఇచ్చినట్టు ఉన్నాడమ్మా. చెయ్యి. ఫోన్ చెయ్యండి.
బిల్వహారతి.
త్రీణి త్రీణి వై దేవానాముద్ధాని త్రీణి ఛందాగూఢ త్రీణి సవనాని త్రయ ఇవ లోకాః అధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. శ్రీ గోదావరి దేవ్యై నమః. బిల్వహారతిం దర్శయామి.
బిల్వపత్రము పరమేశ్వరుడికి ప్రీతి ఎగుట చేత ఈ బిల్వహారతిని దర్శించుకొనుట వల్ల మూడు జన్మలలో చేసిన పాపములు తొలగిపోవును. నాగహారతి.
నమో అస్తు సర్పేభ్యో ఏ కే పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యః సర్పేభ్యో నమః. శ్రీ గోదావరి దేవ్యై నమః. నాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును.
పంచహారతి.
తస్మై పంచమగోహోత ప్రత్యశృణో స పంచహోతో భవతు పంచహోతో హవైరావైషః తం వా ఏవం పంచహోతకం సంతం పంచహోతేత్యాగచ్చతే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవాః ఆత్మన్మాత్మన్నిత్యామంత్రయత. శ్రీ గోదావరీ దేవ్యై నమః. పంచహారతిం దర్శయామి.
తూర్పున సద్యోజాత ముఖము, దక్షిణమున అఘోర ముఖము, పశ్చిమమున వామదేవ ముఖము, ఉత్తరమున ఈశాన ముఖము, ఊర్ధ్వమున శాంత ముఖము విరాజిల్లుతూ ఉండును. కావున ఈ పంచహారతి దర్శించుకొనుట వలన శత్రుబాధలు తొలగి ఆరోగ్యము, మనశ్శాంతి, విజ్ఞానము కలుగును. వృక్షహారతి.
వృక్ష ఇవ స్తబ్ధో దివిదిస్తత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం. శ్రీ గోదావరీ దేవ్యై నమః. వృక్షహారతిం దర్శయామి.
అమ్మవారు ప్రకృతి స్వరూపము అగుట చేత ఈ వృక్షహారతి దర్శనము వలన అమ్మవారి అనుగ్రహము కలుగును.
నాకు నాకు అందట్లా. ఎలాగో వచ్చింది.
నంది హారతి.
చత్వారి శృంగాత్రయో అస్య పాదాగ్నే శీర్షే సప్తహస్యాసో అస్య బద్ధావృషభోరాలపేతి మహోదేవో మత్యాగుం ఆవివేశ. శ్రీ గోదావరీ దేవ్యై నమః. నందిహారతిం దర్శయామి.
నంది ప్రమథ గణములలో ప్రథముడు అగుట చేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది.
వచ్చేసాయి అయితే సాంగ్ మ్యూజిక్ తగ్గట్టు.
సింహహారతి.
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః ఊరుదరస్య యద్వైశ్యః బద్ధాగో సూత్రో అజాయత. శ్రీ గోదావరి దేవ్యై నమః. సింహారతిం దర్శయామి.
సింహము అమ్మవారి వాహనము అగుట చేత ఈ సింహహారతిని దర్శించుకోవడం వలన మానసిక ఆందోళనలు, భూతప్రేత పిశాచ బాధలు తొలగు. రుద్రహారతి.
తద్రుద్రాయ ప్రచేతసే మేధశ్చమాయ దవ్యతే ఓజేన చందమగోహృదే సర్వోఢ్యేన రుద్రస్తస్మై రుద్రాయ నమోऽస్తు. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. శ్రీ గోదావరి దేవ్యై నమః. రుద్రహారతిం దర్శయామి.
పరమశివుడు రుద్రస్వరూపుడగుట చేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి, మనశ్శుద్ధి కలిగి ఈర్ష్య అసూయా ద్వేషములు తొలగు. చక్రహారతి.
సాంక్రాన్యేత్యాయతే హిమాయనపాగో సంగృహ్ణానీతి ద్వాదశారత్నేరచనా భవతి. ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి. ఊర్ధ్వై ఊర్ధ్వమేవావరుంధే చిత్తానక్షత్రం భవతి చిత్తం వా ఏతత్కర్మ యదస్వమేతత్సమృద్ధ్యై శ్రీగోదావరీ దేవ్యై నమః. హారతిం దర్శయామి.
ఈ చక్రహారతి దర్శనము వలన పంచమహాపాతకములు నశించును. కాంతి, బలము, ధైర్యము, ఆయుర్వృద్ధి కలుగును. కుంభహారతి.
పూర్ణా పశ్చాదుత పూర్ణా పురస్తాద్ పూర్ణధ్యత పౌర్ణమాతీతికాయ శ్రీగోదావరీ దేవ్యై నమః. కుంభహారతిం దర్శయామి.
ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు. కర్పూర హారతి.
సామ్రాజ్యం భోజ్యం సారాజ్యం వైరాజ్యం పారమేష్యరాజ్యమారాజ్యమాధిపత్యం అయగోసవంతపర్యాయీత్యా సార్వభౌమ సార్వాయుధ ఆంతాదాపరార్థాత్ పృథివ్యే సముద్రపర్యంతాయ ఏకరాళితి యతస్కరం బలవంతం ప్రభుత్వం తత్వమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగా స్వపతిం నరాణాం సుమంగళ్యో సతతం దీర్ఘమాయుః. శ్రీ గోదావరీ దేవ్యై నమః. కర్పూరహారతనీరాజనం దర్శయామి.
ఈ కర్పూర హారతిని దర్శించుకోవడం వలన దోషములు నశించి దివ్య శుభమంగళములు, శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహము పొందుదురు.
నక్షత్ర హారతి.
అగ్నిర్నః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అవిరాటం జుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నో దేవస్సు విదే దధాతు. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిః బ్రహ్మణోధిపతిః బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. శ్రీ గోదావరీ దేవ్యై నమః. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగుతాయి.
శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
ఈ విధముగా గోదావరి మాతకు హారతులు సమర్పించుకుంటున్నాం.
లోకా సమస్తా సుఖినో భవంతు. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి.
జై జై జై.
మా రండి అమ్మ, అందరూ కూడా రండి అమ్మ, అందరూ కూడా అందరూ రండి, అందరికీ ఆశీర్వాదం జరుగుతుంది. చెప్పులు పెట్టేసుకుని రండి అందరూ కూడా. మా అందరూ కూడా రండి అమ్మ, అందరికీ ఆశీర్వాదం చేస్తారు రండి. రండి అమ్మా, అందరూ రండి అమ్మా, అందరికీ ఆశీర్వాదం జరుగుతుంది. చెప్పులు పక్కగా వేసుకుని రండి.
రావాలమ్మా, అందరూ కూడా రండి.
లే
పక్కన పెట్టుకుని రండి.
పర్వాలేదు రండి. ఆ వెళ్ళాడు, అలాగా రాడు.